ఇక pahalgam దాడి తర్వాత pakistan భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాలతో పాక్ స్టాక్ మార్కెట్ అతలాకుతలమైంది. ఇవాళ మార్కెట్ ప్రారంభమైన దగ్గర నుంచి సూచీలు భారీగా పతనమయ్యాయి. Benchmark index Karachi stock exchange రెండు పాయింట్ ఒకటి రెండు శాతం మేర పడిపోయింది. అంటే దాదాపు రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్లు క్షీణించింది. సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితుల కారణంగా ఇన్వెస్టర్స్ వెనక్కి తగ్గారు. దీంతో భారీగా నష్టాలు చవిచూసింది. మార్కెట్లు ప్రారంభమైన ఐదు నిమిషాల్లో భారీ నష్టాలు ఎదుర్కొంది. దీంతో pakistan స్టాక్ ఎక్స్చేంజ్ వెబ్సైట్ను మూసివేసింది. pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాలను నిలిపివేసింది. అలాగే పాక్ దౌత్యవేత్తలను పంపించేసింది. దీంతో పాటు వీసాలను ఉపసంహరించుకుంది. మరోవైపు వాగా అటారీ బార్డర్ మూసేసింది. ఇలా వెనువెంటనే కఠినమైన నిర్ణయాలు తీసుకోవడంతో పాక్ స్టాక్ మార్కెట్ కుదేలైపోయింది. ప్రస్తుతం pakistan స్టాక్ మార్కెట్ తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటోంది. pakistan జీడీపీ వృద్ధి అంచనాలను ఐఎంఎఫ్ తాజాగా రెండు పాయింట్ ఆరు శాతానికి తగ్గించింది. దీంతో నిన్న అక్కడ స్టాక్ మార్కెట్ నష్టాల్లో ముగిసింది. ఇక ఈ నేపథ్యంలో సింధు జలాల ఒప్పందం రద్దు, వాఘా అటారీ బోర్డర్ మూసివేత, వీసాల ఉపసంహరణ వంటి చర్యలు ఇవాళ కూడా అక్కడ మార్కెట్ అమ్మకాల ఒత్తిడి ఎదుర్కొనేలా చేసింది భారత్. మన మార్కెట్లపై మాత్రం దీని ప్రభావం పెద్దగా పడలేదు.